హాయ్ ఫ్రెండ్స్, ఎండు చిక్కుడు గింజల కట్లెట్. ఒక బౌల్లో చిక్కుడు గింజలు తీసుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఇది వన్ నైట్ మొత్తం నాన నానబెట్టి ఉంచుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇలా ట్వెల్వ్ అవర్స్ అయినాక చిక్కుడు గింజలు నానతాయి. ఇప్పుడు మనము ఒక కుక్కర్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి ముందుగా నానబెట్టుకున్న చిక్కుడు గింజలు వేసుకోవాలి. దీనికి మూత పెట్టేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికాక ఇలా మెత్తగా అయినాక అందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, చిల్లీ, కరివేపాకు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పసుపు, మిర్చి, టమాటో, ఆనియన్స్, కరివేపాకు వీటన్నిటిని వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా వేగాక ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడు గింజల్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి తగినంత చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్, తగినంత లెమన్ జ్యూస్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అందులో మనకి కట్లెట్కి కావాల్సింది ఆనియన్స్, ఇందులో మనము టమాటా కూడా కావాలంటే వేసుకోవచ్చు, తగినంత చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్, కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. అంటే ఎంతో రుచికరమైన చిక్కుడు గింజల cutlet is ready. Thank you for watching.